Test. ఈ టెస్ట్ కి four to six weeks four to six weeks window period ఉండాలి. యాంటీబాడీ టెస్ట్, ఇది యాంటీబాడీస్, ఈ టెస్ట్ ద్వారా యాంటీబాడీస్ ని గుర్తించడానికి విండో పీరియడ్ అనేది ఫోర్ టు సిక్స్ వీక్స్, అంటే twenty eight to twenty eight days to forty two days. Twenty eight days దాటిన తర్వాత ఎప్పుడైనా ఈ టెస్ట్ చేయించుకోవచ్చు. ఫార్టీ టూ డేస్ వరకు కూడా చేయించుకోవచ్చు. ఫార్టీ టూ డేస్ దాటిన తర్వాత కూడా చేయించుకోవచ్చు. అంటే మినిమం ట్వంటీ ఎయిట్ డేస్ ఉండాలి. ఫోర్ టు సిక్స్ వీక్స్ తర్వాత మనం ఈ వెస్టర్న్ బ్లాట్ టెస్ట్ చేయించుకొని, మళ్ళీ ఒకవేళ ఈ పీసీఆర్ టెస్ట్ చేయించుకున్నా కూడా ఇది కూడా చేయించుకుంటే రెండిట్లో నాన్ డిటెక్టివ్ వస్తే చాలా ధైర్యంగా ఉండొచ్చు, భయపడదు. ఈ రెండు చేయించుకున్న తర్వాత లేదా ఈ రెండు చేయించుకోకపోయినా.